అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక గొప్ప దర్శకుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో హీరోలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కోలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ దర్శకుడు విక్రమ్ సుకుమారన్ కన్నుమూశారు. ఇక మాదియా నాయక్ కుట్టం, రావణ కొట్టం చిత్రాలకు ప్రసిద్ధి చెందిన విక్రమ్ గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో తమిళ చిత్ర పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మదురైలో బస్సు ఎక్కుతుండగా ఒక్కసారిగా హార్ట్ అటాక్ రావడంతో మరణించారు. ఇక శాంతాన భాగ్యరాజ్, ప్రభు కతీర్తో సహా అనేక మంది ప్రముఖ నటులతో కలిసి విక్రమ్ సుకుమారన్ పనిచేశారు. డైరెక్టర్ మరణం పట్ల నటుడు శాంతన్ భాగ్యరాజు సంతాపం వ్యక్తం చేశారు. మీ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని ట్విట్టర్ వేదికగా విచారం వ్యక్తం చేశారు. ఇక సోదరుడిలా భావించే నీ నుంచి తాను ఎంతో నేర్చుకున్నానని అన్నారు. నీతో గడిపిన ప్రతి క్షణాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటానని పోస్టు చేశారు. చాలా త్వరగా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు, మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉందంటూ ట్వీట్ చేశారు. దర్శకుడు మరణ వార్త తెలుసుకున్న అభిమానులు ఆయనకు సోషల్ మీడియా వేదికగా సంతాపం ప్రకటిస్తున్నారు. కాగా విక్రమ్ సుకుమారన్ 2013లో మాదియా నాయక్ కుట్టం చిత్రంతో దర్శకుడిగా అరంగేట్రం చేశారు. ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలను అందుకుంది. ఈ చిత్రంలో కదిర్, అంజు జంటగా నటించారు. అంతకుముందు విక్రమ్ బాలు మహేంద్ర దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ఇక పుల్లా ధవన్, కోడి వీరన్ వంటి చిత్రాల్లో కూడా నటించారు. 2023లో వచ్చిన రావణ కొట్టంతో సూపర్ హిట్ కొట్టారు. ఇక అడుకాల మూవీకి మాటల రచయితగా కూడా పనిచేశారు. ఆయన చివరిసారిగా తేరం భోరం చిత్రానికి దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా ఇంకా పూర్తి కాలేదని సమాచారం.